Hello friends, welcome to village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చాము. ఇవాళ special recipe tomato chutney. Friends, ఇంట్లో కర్రీస్ ఏం లేనప్పుడు ఇలా ఇన్స్టెంట్గా టమాటో చట్నీని రెడీ చేసుకున్నారంటే ఈ టమాటో చట్నీ ఒక 15-20 డేస్ నిల్వ ఉంటుందండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ఈ చట్నీని రెడీ చేసుకోండి, బాగుంటుందండి, మీరే అంటారు. మరి ఎందుకు ఆలస్యం, ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. స్టవ్ పై ఒక బాండి నుంచి అది వేడైన తర్వాత అందులో 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ టమాటాలను తీసుకున్నానండి. బాగా కలుపుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో హాఫ్ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకోవాలి. బాగా మెత్తగా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ చింతపండు టమాటాలు చక్కగా ఫ్రై అయిపోయాయి. అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ కారానికి 3 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఈలోగా మనం పచ్చడికి పోపు రెడీ చేసుకుందాం. స్టవ్ పై ఒక బాండి నుంచి హాఫ్ కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. తర్వాత ఒక 7-8 ఎండుమిర్చిని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చిని రెండు వైపులా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అందులో పావు టేబుల్ స్పూన్ మెంతులను కూడా వేసుకోవాలి. మెంతులు మన హెల్త్కి ఎంతో మంచిదండి. ఒక 10-15 వెల్లుల్లిని ఇలా డైరెక్ట్గా వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి టమాటో పేస్ట్ రెడీ అయిపోయింది. మెత్తగా ఉడికేంత వరకు బాగా ఉడికించుకోవాలి. అలా ఉడికించిన తర్వాత బాగా కలుపుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆవ పొడి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం ముందుగా రెడీ చేసుకున్న పోపుని చల్లార్చుకొని దీనిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకి టమాటో పేస్ట్ రెడీ అయిన తర్వాత దాన్ని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతనే మనం ఆవ పొడి, జీలకర్ర మెంతుల పొడి కలుపుకోవాలి. ఆ తర్వాత చల్లారిన పోపును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి.
అలా కలుపుకున్న తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, ఎంతో రుచికరమైన tomato chutney మీ అందరి కోసం. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. మనం మిక్సీ పట్టే అవసరం లేకుండా టమాటాలను మెత్తగా ఉడికించుకొని ఇలా చట్నీ చేసుకున్నామండి. ఈ చట్నీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని వేడి వేడి రైస్తో తీసుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. దీనిని ఒక గాజు సీసాలోకి తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక 15-20 డేస్ ఇలాగే నిల్వ ఉంటుందండి. మీరు ఈ చట్నీ చేసుకునేటప్పుడు ఉప్పు కారాలను కరెక్ట్గా వేసుకోవాలి. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదూ. మళ్ళీ సరికొత్త వంటకంతో మీ ముందుకు వస్తాం. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thank you for the watching.